హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను రక్తహీనతతో బాధపడేవాళ్ళు, haemoglobin percentage డ్రాప్ ఉన్నవాళ్ళు తోటకూరతో ఈ విధంగా చేసుకు తింటే పదిహేను రోజుల్లోనే మీకు haemoglobin percentage పెరిగి ఖచ్చితంగా ఆ రక్తహీన సమస్య నుండి ఖచ్చితంగా బయటపడతారండి. ఆ విధానం ఏంటో చూపిస్తాను. దానికి ఒక నాలుగు చిన్న కట్టలు, యావరేజ్ కట్టలండి తోటకూర శుభ్రంగా కడుక్కుని సన్నగా తరుక్కుని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ పోపు సామానండి, ఒక పచ్చిమిరపకాయ, చిన్న అల్లం ముక్క అండి. ఇవే దీనికి కావాల్సిన సామాను. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నానండి, పొయ్యి ఆన్ చేసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఒక్క టూ స్పూన్స్ అండి, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇది పెద్ద వంటకం ఏం కాదండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర అండి. పోపు అంటే ఇష్టం ఉన్నవాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. ఈ పోపు వేగాలండి. ఎండుమిరపకాయ ఇదిగోండి చిన్న ముక్క తుంపి వేసుకుంటున్నాను. ఇది కారం ఉండకూడదండి కూర, కమ్మగా ఉంటే బాగుంటుంది. కారం మాత్రం వేసుకోకండి ఎక్కువ, అందుకే నేను ఒక్క పచ్చిమిరపకాయ అని చెప్పాను. కమ్మగా ఉండాలి, ఎందుకంటే కూర ఎక్కువ తినాలండి మనం ఇది, అందు గురించి కారం ఉంటే తినలేం కదా. పోపు వే వేగుతోందండి. ఇప్పుడు ఈ పోపులోకి ఇందాక నేను అల్లము చిన్న ముక్క పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా అన్నాను కదా, అవి వేసుకుంటున్నాను. అవి వేసుకుని కాస్త అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసుకుని ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి తోటకూర కడిగి శుభ్రం చేసుకుని సన్నగా తరుక్కున్న తోటకూర వేసేసుకుంటున్నాను. తోటకూర అంతా వేసేసుకున్నానండి. ఇలా కలిపేసుకుంటున్నాను. ఇది ఎక్కువ టైం కూడా పట్టదండి, పది నిమిషాలు అంతే. అంత తొందరగా మగ్గిపోతుంది తోటకూర. లేత తీసుకోండి, కాకపోతే ముదురు ఆకు కాకుండా లేత ఆకు చిన్న కట్టలు తీసుకుంటే బాగుంటుంది. ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఒక్క పది నిమిషాలు మగ్గబెట్టుకుంటానండి.
తోటకూర ఇలా మగ్గిపోతుందండి. ఇది ఎక్కువ టైం కూడా పట్టదండి. తోటకూర పది నిమిషాల్లో మగ్గిపోతుంది. ఈ రెసిపీ నాకు మా చిన్నోదిని గారు తాడేపల్లిగూడెంలో ఉంటారు, ఆవిడ చూపించారు. ఎందుకంటే నాకు ఒకసారి హిమోగ్లోబిన్ బాగా డ్రాప్ అయిపోయిందండి. ఆవిడ ఏమన్నారంటే, నువ్వు మందులు జింకోవిట్ వాడేదాన్ని, ఆ జింకోవిట్ వాడుతూ ఉంటే ఆవిడ అన్నారు, ఈ మందుల కన్నా నువ్వు తోటకూర ఈ విధానంగా చేసుకు తినమ్మా, గ్యారంటీగా పెరుగుతుందన్నారు. అప్పటి నుంచి ఒక పదిహేను రోజులు తిన్నానండి, ఎక్కువ రోజులు కూడా కాదు. నిజంగానే నాకు haemoglobin percentage పెరిగింది. నా రక్తహీన సమస్య నుంచి బయటపడ్డానండి. ఆవిడికి నా ఈ వీడియో ద్వారా ఆవిడకి thanks చెప్పుకుంటున్నాను. నేను ఇది మీ అందరికీ కూడా చూపించాలి, ఎందుకంటే లేడీస్ అందరూ కూడా ఈ రక్తహీన సమస్యతో చాలా బాధపడుతున్నారండి. నాలానే ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు, సిరప్లు వేసుకునేవాళ్ళు అందరూ ట్రై చేస్తున్నారు, కానీ పెరగట్లేదు. ఇలా మీరు చేసుకుని ఒక పదిహేను రోజులు తినండి. అన్నం స్టార్టింగ్లో ఏది తినకుండా ఐటెం ఫస్ట్ ఐటెం కింద ఇది కొద్దిగా అన్నంలో కలుపుకుని తిని మిగతా ఐటమ్స్ తినండి. ఫిఫ్టీన్ డేస్ ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీ haemoglobin percentage పెరిగి మీరు ఈ రక్తహీన సమస్య నుంచి శాశ్వతంగా బయటపడతారండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. తోటకూరలో ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ కంటెంట్ ఉంటుందండి, అందు గురించి నేను ఎక్కువ వేయట్లేదు, కొద్దిగానే వేసుకుంటున్నాను. ఇలా మగ్గబెట్టుకుని ఒక్క పది నిమిషాలు మగ్గబెట్టుకోండి చాలు. డైలీ తినండి, ఇది స్కిప్ చేయకుండా పదిహేను రోజులు వరుసగా తినండి, ఖచ్చితంగా మీ రక్తహీన సమస్య తగ్గిపోతుందండి. అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు కూడా నాకు ఇంతవరకు మళ్ళీ బ్లడ్ ప్రాబ్లం లేదండి, రక్తహీన సమస్య లేదు. హ్యాపీగా హెల్తీగా ఇలాగే తింటున్నాను. జాండీస్ సమస్య ఉన్నవాళ్ళకి కూడానండి, ఇది మనం ఆయిల్ వేసుకో వేసాను కదా నేను స్టార్టింగ్లో, ఆయిల్ వేసుకోకుండా ప్లెయిన్గా తోటకూర వేసుకుని ఇలా మగ్గబెట్టుకుని తినండి, వాళ్ళకు కూడా చాలా మంచిదండి ఇది. ఈ కూరకి లేతాకు తీసుకుంటే మీకు తొందరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. లేతాకు తీసుకోండి. రెడీ అయిపోయిందండి. పొయ్యి ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది బౌల్లోకి తీసుకుని మీకు చూపిస్తాను. ఇంతేనండి, తోటకూర కూర సిద్ధమైపోయింది. ఇది రక్తహీనత ఉన్నవాళ్ళకి, జాండీస్ ఉన్నవాళ్ళకి మెడిసిన్ కింద లెక్కండి ఇది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో, హెల్త్ టిప్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.